వృషభ రాశి వారికి మాసములో మొదటి పది రోజులు సమయము కొంచెం క్లిష్టంగా సాగుతుంది. అంటే మానసికమైనటువంటి ఆందోళనలు, ఒక రకమైనటువంటి ఆదుర్ద, ఒక భయము, ఒక తెలియనటువంటి ఒక ఆందోళన మనసును పీకి పట్టి పీడిస్తూ ఉంటాయి. కానీ ఇవన్నీ కూడా పది రోజుల వరకు, ఆ తర్వాత అంతా కూడా పట్టింది బంగారం అయ్యేటువంటి చాలా అద్భుతమైనటువంటి సమయం నడుస్తుంది. వాహన సౌఖ్యము, గృహయోగము సూచితమవుతున్నాయి. ఇంట్లో కొంచెం అంటే చిన్నపాటి వాగ్వివాదాలు కనపడుతున్నటువంటి అవకాశం కనబడుతోంది. ఏదైనా ఈ ఈ రాశి వారికి ప్రథమార్థంలో చిన్నపాటి సమస్యలు ఉన్నప్పటికీ అవి తాత్కాలికమే అని మాత్రం గ్రహించండి. ఏ విధమైనటువంటి భయము, ఏ విధమైనటువంటి బెంగ మీకు అక్కర్లేదు. దూర ప్రయాణాలు, అనుకోనటువంటి అధికమైనటువంటి పుణ్యవ్యయం, ధనం వ్యయమవుతోంది కదా అని కంగారు పడకండి, అది పుణ్యవ్యయం అవుతుంది. అంటే తీర్థ క్షేత్ర దర్శనాలు చేసుకోవడం కానీ, ఒక సత్కార్యాన్ని ఇంట్లో నిర్వహించటం వలన ఖర్చు పెట్టడం కానీ, ఇలాంటి అద్భుతమైనటువంటి ఒక పరిణామం చోటు చేసుకుంటుంది. పది రోజులు పోయిన తర్వాత, అంటే మాసంలో మాస ప్రారంభమైన తర్వాత పది రోజులు అయిన తర్వాత నుంచి మీరు ఏది పట్టుకుంటే అది బంగారం అవుతుంది. విద్యార్థులకు అనుకూలమైనటువంటి సమయం. క్యాంపస్ రిక్రూట్మెంట్ లాంటివి, ప్రొఫెషనల్ కోర్సులు చదివేటువంటి వారికి చక్కటి ఉద్యోగాలు లభించేందుకు అవకాశం ఏర్పడుతుంది. కొంత అనారోగ్య సమస్య కనపడుతున్నప్పటికీ ఔషధ సేవనం వలన అది తీరిపోతుంది. దానివలన మీకు ఏ బెంగ ఉండదు. ఇంట్లో వారి యొక్క ఆరోగ్య స్థితి చిన్నపాటి ఆందోళన కలిగించినా అది కూడా తాత్కాలికమే, భయపడక్కర్లేదు. కళాకారులకి మాత్రం చాలా విశేషమైనటువంటి సమయంగా కనబడుతోంది. చాలా అనుకూలమైనటువంటి, చాలా ఆస్వాదించదగినటువంటి అవకాశాలు వస్తాయి. రాజకీయ నాయకులు కొంచెం ఆచితూచి అడుగులు వేయాల్సినటువంటి సమయం ఇది. కొంత ప్రతికూలత మొదటి పది రోజులు పదకొండు రోజులు ప్రతికూలత కనబడుతున్నప్పటికీ ఆ తర్వాత మిగిలిన మాసమంతా కూడా మీకు చాలా అద్భుతమైనటువంటి సత్ఫలితాలతోటి మీకు విశేషమైనటువంటి ఆర్థిక లాభంతో పాటుగా ఆనందము కూడా మీకు స్పష్టంగా కనబడుతోందని చెప్పవచ్చు. విద్యార్థులకు చాలా అనుకూలమైనటువంటి సమయం, ఉద్యోగాలు వచ్చేటువంటి సమయం కాబట్టి చక్కగా విద్యార్థులందరూ కూడా చక్కగా మేధా దక్షిణామూర్తి వారి యొక్క ఆ స్తోత్రాన్ని పఠించటం, దత్తాత్రేయులు వారి దర్శనం చేసుకోవడం, అదేవిధంగా ప్రతి శుక్రవారం నాడు కూడా ప్రతి శుక్రవారము దుర్గాదేవి ఆలయంలో అమ్మవారికి కుంకుమ పూజ చేయించటము, అవకాశం ఉన్నవారు ఎక్కడైనా చండీ హోమం జరిగితే అక్కడ భాగస్వామ్యం తీసుకోవడము చాలా విశేషమైనటువంటి సత్ఫలితాలను సూచిస్తుంది. ఈ రాశివారు ఈ పరిహారాలను ఆచరించి మరిన్ని సుఖ సంతోషదాయకమైనటువంటి మరింత ఉత్తమమైనటువంటి భవిష్యత్తును పొందాలని ప్రార్థిస్తూ,